మంచుగా ఉన్నా స్థిరంగా శివుడు ఉంటాడు అక్కడ. మరి ఆ లెక్కన శివుడు అత్తారింట్లోనే ఉన్నాడు, ఈ విష్ణువు అత్తారింట్లోనే ఉన్నాడు. అంచేత పెద్దవాళ్ళు దేవ దేవతలో ఎంతకంటే గొప్పవాళ్ళు ఎవరు ఉన్నారు? వాళ్ళే అత్తారింట్లో ఉన్నారు. అందుకని ఒకడు అత్తారింట్లో ఉండి ఇలా రాశాట, బాగా ఆనందంగా ఉండి, శ్వశురగృహ నివాసక స్వర్గతుల్యో నరాణాం. ఒక అల్లుడు సంక్రాంతి పండగకు వచ్చినవాడు, భోగి కనుమ, భోగి సంక్రాంతి కనుమ, కనుమ నాడు వెళ్ళకూడదన్నారు, అక్కడి నుంచి మళ్ళీ ముక్కనుమ అన్నీ వచ్చేసి ఇంకా నెమ్మదిగా అలా ఉండి నెమ్మదిగా అప్పట్లో పైగా ఉద్యోగాలు కూడా ఉండేవి కాదు. పల్లెటూరు మళ్ళీ ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళి అక్కడ కూర్చోవడం, ఏదో వ్యవసాయం చేసుకుంటే అది కూడా తండ్రి ఉన్నంతకాలం ఆ వ్యవసాయం ఈయనకి ఇవ్వడం, ఆయన పెత్తనం అయింది, ఇది తాపత్రయం, సుఖంగా కూర్చోవడమే. అందుకని ఒకసారి అత్తారింట్లో వాళ్ళు కూడా, అబ్బా ఏమిటి అక్కడికి వెళ్ళి పెద్ద ఏమంత ముఖ్యమైనది మీ నాన్నగారు చూస్తున్నారు కానీ నాలుగు రోజులు ఉండమ్మా అనేవారు మొహమాట. నాలుగు రోజులు అంటే ఈయన నలభై రెండు నలభై రోజులు ఉండేవాడు. అలా ఉన్నవాడే బాగా అన్నీ నడిచిపోతూ ఉంటే మరదలతో సరసవాడుతూ భార్య అన్ని సేవలు చేస్తూ ఉంటే పెద్ద బావ మరది ఓహో అగ్గగ్గలాడిపోతూ ఎక్కడ అక్కగారికి కోపం వస్తుందో బావగారు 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 అంటూ తిరుగుతూ ఉంటే సుఖంగా ఉండి కాస్త ఖాళీ సమయం ఉన్నప్పుడు ఆ మంచం మీద పడుకున్నవాడు పడుకోక గోడ మీద రాసేట్టు బొగ్గెట్టి శ్వశుర గృహ నివాసక స్వర్గతుల్యో నరా.